ఇప్పటివరకు మీరు మెడిటేషన్ స్టార్ట్ చేసి ఉండకపోతే ఇప్పటి నుంచైనా మొదలు పెట్టండి. మెడిటేషన్ చేసిన వెంటనే మ్యాజికల్ రిజల్ట్స్ ఏమీ రావండి. చాలా కాలం పడుతుంది మీరు ఒక ఒక అద్భుతమైన స్థితి రావాలంటే. ఫస్టు మీరు పద్మాసనం వేసింది కానీ, లేదంటే సుఖాసనం వేసింది కానీ, ఏదో ఒక స్థిర సుఖ ఆసనం, ఆసనం అంటారు దాన్ని. పోస్చర్ అంటే మీనింగ్ అది. చిన్ముద్ర వేసుకుని నెమ్మదిగా గాలి పీల్చుకుని నోటితోటి గాలి పీల్చుకునేటప్పుడు గాలి మీద కాన్సన్ట్రేట్ చేయండి, లోపలికి ఎలా వెళ్తుందో. గాలి వదిలేటప్పుడు దవడలు, పెదాలు, ముక్కు, తల అవన్నీ కండరాలన్నీ కూడా ఫ్రీగా రిలాక్స్ అవుతున్నట్టుగా ఫీల్ అవ్వండి. జస్ట్ ఫైవ్ టైమ్స్ చేయండి అంతే. నెమ్మదిగా గాలి పీల్చుకుంటారు. గాలి పీల్చడం ఎన్ని సెకండ్లు తీసుకుంటున్నారో అంతకంటే ఒక రెండు సెకండ్లు ఎక్స్ట్రా గాలి బిగించండి. గాలి ఎంతసేపు తీసుకుంటున్నారో అంతకంటే డబలు గాలి వదలండి. ఇలా ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు ఫోకస్ చేయడం మొదలు పెట్టండి. గాలి లోపలికి ఎలా వెళ్తుందో అబ్జర్వ్ చేయండి. Awareness of your breath. స్లోగా గాలి ఎలాగ బయటకు వస్తుందో గమనించి వన్ అనండి. అలా అగైన్ లోపలికి ఎలాగ వెళ్తుందో గమనించండి. కాసేపు బిగించండి. బయటికి ఎలాగ వస్తుందో గమనించండి. టూ అనండి. ఇలా ఒక టెన్ కౌంట్స్ చేయండి. టెన్ కౌంట్స్ చేసేటప్పటికి మీకు ఒక రకమైన ఒక ట్రాన్సిడెంట్ స్థితి వస్తుంది. ఒక ఆరు వారాలు కంటిన్యూ అయితే ఎగ్జాక్ట్గా మీ ఆలోచనలు వస్తూనే ఉంటాయి, వాటికి స్పందించకండి. ఆలోచనలు వస్తూనే ఉంటాయి, వాటికి చెంద మొదటి ఫైవ్ కౌంట్స్ అంటే గాలి పీల్చుకుంటారు, గాలి వదులుతారు, నోటితో వదులుతారు. నెక్స్ట్ టెన్ కౌంట్స్ గాలి ఎలా వెళ్తుందో ఎలా బయటకు వస్తుందో చూసి ప్రతి కౌంట్కి number one two three four అని టెన్ రౌండ్ చేస్తారు. ఆ తర్వాత మీరు ఏ ఆలోచన వస్తున్నాయో ఆలోచన అలా రానివ్వండి, వాటికి స్పందించకండి. జస్ట్ సినిమా చూసినట్టు చూడండి, నాన్ జడ్జ్మెంటల్. దాన్ని స్పందించొద్దు, లాజిక్ ఆలోచించొద్దు. ఏ చెత్త ఆలోచన వచ్చినా మంచి ఆలోచన వచ్చినా మరుడు వచ్చినా సరే జస్ట్ సినిమా చూసినట్టు చూడండి. కొన్ని రోజులకి ఆ స్పీడ్గా వస్తుంటాయి వస్తుంటాయి వస్తుంటాయి, నెమ్మదిగా స్లో అవుతాయి స్లో అవుతాయి. ఒక రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత ఆలోచనలు వస్తాయి, మీ మీద ఏ ప్రభావం ఉండదు. వచ్చి వస్తుంటాయి. మీరు కారు మీద వెళ్తుంటారు, బోలెడు వెహికల్స్ వస్తూనే ఉంటాయి, మీ కారు మాత్రం ఆగదు. స్టార్ట్ చేయండి, ఈరోజే మొదలు పెట్టండి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం, just few minutes, just few minutes. చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ పెట్టండి. నచ్చితే మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. I love you all.